మెరిట్ ఉన్న వాళ్ళకి ఉద్యోగం ఇస్తే మనం చెప్పి రేట్ ఎందుకు అతను సెలెక్ట్ చేయి అలాగే సార్ అలాగే ఎవరన్నాయా మినిస్టర్ రాజశేఖర గారు ఆ సదానందం గారి ఉద్యోగం ఇవ్వమని ఫోన్ చేశారు ఇచ్చేస్తున్నావా పదవిలో ఉన్న వాళ్ళ మాట వెనక తప్పదు కదా నీతో టిఫిన్ చేయడం నాదే బుద్ధితో తమ్ముడు అరే నువ్వు ఉండు బాబాయ్ నానేమన్నా తెలుగు కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగం వచ్చాయి నమ్మొచ్చు కానీ పిరికి వాడిని నమ్మకూడదు ఇంచేతంటే భయంలో వాళ్ళు ఏమైనా చేసేస్తారు ఉండు డాడీ నేను ఉపాయం చెప్పనా

యు డోల్ డోరే సార్ జస్ట్ కాల్ జారింది అంతే ఎల్ల నీ టేబుల్ దగ్గర ఉన్న తిరుగ ఇసుకొని పెట్టావా ఏమోనండి నాకు తెలియడం లేదు సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికి పెన్నులు పెన్సిళ్ళు ఫైల్స్ జారిపోతుంటాయి దీనికి ఏకంగా కాలే జారినట్టుంది నేను సొంతం పెట్టాల్సిన ఫైల్స్ ఏమైనా ఉంటా బారండి గీ కోద బరా ఐ కన్ వి మై హార్ట్లీ కంట్రోలెన్సే కంటోలెన్సెస్ ఫర్వ పెద్ద డెవరైనా పోయిన లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటిని సీటుకు ఈకలు పీకుతున్నారు అదేటి రైతు ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి నిలబడి ఉన్నాడు నాకు అలవాటు లేదు ఏమనుకోకండి బాబు మీరు రాజశేఖరం గారి తాలూకే గారు యా శ్రీ కాల్చొచ్చు పర్వాలేదు తాగు బాబు మినిస్టర్ గారి తాలూకు భాని గారు అవును తెలుస్తూనే ఉందిగా గారు అయితే నేను వెళ్ళొచ్చా మా మొహాన సిగరెట్ పక్క ఊదించుకునే కంటే నేను పంపించేయడమే మంచిది వెళ్ళరా బాబు నెక్స్ట్ గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ప్లీజ్ బీ సిటెడ్ థ్యాంక్ యూ సార్ ఆర్ యూ మిస్టర్ భార్గవ ఎస్ సార్ భార్గవరాముడు అంటే ఎవరు తండ్రి ఆజ్ఞ నెరవేర్చడం కోసం తన తల్లినే తెగ నరికిన వాడు భూమి చుట్టుకొలత ఎంత ఏడు వేల తొమ్మిది వందల మైళ్ళు భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత గంటకి వెయ్యి మైళ్ళు ప్రపంచంలో ఇప్పుడు పేరు పొందిన ఫుట్బాల్ ఆటగాడు ఎవరు డియాగో మర్డోనా ఇంజనీర్ బాధ్యతలు ఏమిటి స్వార్థపరుడైతే దేశానికి వెన్నముక లాంటి ప్రాజెక్టులను కూల్చివేయడం నిస్వార్థపరుడైతే వాటిని నిలబెట్టడం కోసం తనుకూలిపోవడం మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ప్రిన్స్ ఫెడ్రిక్ కంఠానికి ఎడమ వైపున క్యాన్సర్ వ్యాధి సోకింది డాక్టర్లు దాన్ని ఆపరేట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల అతను సింహాసనం అధిష్ఠించిన తొంభై తొమ్మిది రోజులకే చనిపోయాడు ఆ తర్వాత రాజ్యాకాంక్ష ఉన్న అతని కొడుకు కైజర్ రాజు కావడం వల్ల అతను యుద్ధకాంక్ష గలవాడు జ్ఞానశూన్యుడు కావడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది మీ నాన్నగారి వృత్తి ఈ ఇంటర్వ్యూలో నేను సమాధానం చెప్పలేని ప్రశ్న అదొకటే సార్ ఆఖరిగా ఒక ప్రశ్న ఈ క్షణంలో మా మనసులో ఏముందో చెప్పగలవా నాకు ఈ ఉద్యోగం ఇవ్వకూడదని అలా ఎందుకు అనిపించింది ఎందుకంటే పెట్టేవాడికి తినేవాడు లోకు అడిగేవాడికి చెప్పేవాడు కనుక అలా తెలబోకండి సార్ ఒక ఇంజనీర్ గ్రాడ్యుయేట్ మీరు అడుగుతున్న ప్రశ్నలు ఏమిటి అతనుకున్న పురాణ పరిచయం అతనికి తెలిసిన హిస్టారికల్ నాలెడ్జ్ అతనికి ఉన్న స్పోర్ట్స్ నాలెడ్జ్ ఇవా ఇవా ఒక ఇంజనీర్ క్యాండిడేట్ కి కావాల్సిన అనంతలు మీరంత అవకాశవాదులు ప్రశ్నలు అడగడమే తప్ప సమాధానం చెప్పడం చేత కానీ మేధావులు అయినా మిమ్మల్ని నమ్ముకుని పూట ఒక నిరుద్యోగి ఇంకా డిగ్రీలు చంకలో పెట్టుకుని ఆఫీస్ గుమ్మలు ఎగ్గుతూనే ఉన్నాడు ఎలా తల్లి మెడలో మంగళసూత్రాలు అమ్మి అవి ఖర్చైపోతే ఒంట్లోని రక్తాన్ని అమ్మి సార్ మహాత్మా గాంధీ తెల్లధర తలాన్ని పోగొట్టగలిగేడేమో కానీ ఆయనే తిరిగి జన్మించిన ఈ నల్ల ధర తలాన్ని మాత్రం పోగొట్టలేడు ఎందుకంటే ఇప్పుడున్న ధరల రక్తం నలుపు వాళ్ళ దగ్గరున్న డబ్బు నలుపు వాళ్ళు ప్రోత్సహిస్తున్న బజార్లు నలుపు మీరు అడిగిన ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళడం ఇష్టం లేక జవాబు చెప్పే పెడుతున్నాను సార్ మా నాన్న వృత్తి ఏమిటని కదా మీరు అడిగింది హీజ్ ఎ లయర్ హీజ్ ఎ డెసర్టర్ కట్టుకున్న భార్యని కన్న బిడ్డని అనాథల్ని చేసి వెళ్ళిపోయిన కసాయి వాడు ఆ కసాయివాడి వాడి రక్తాన్ని పెంచుకు పుట్టాను నేను అయినా మిమ్మల్ని ఏమీ చేయకుండా వెళుతున్నానంటే నా చదువు నాకు నేర్పిన సంస్కారం ఈ దేశంలో గాంధీల సంఖ్యను పెంచండి కానీ గాడ్సేల సంఖ్యను కాదు ఇల్లాలి నీ గాలి చేత నమ్మక అని ముద్ర వేయించుకున్న ఆ మనిషిని ఎందుకమ్మా పదే జ్ఞాపకం తెచ్చుకుంటావు నిజాయితీ నిలకడ లేని ఆ మనిషి మూలంగానే కదమ్మా మనం సమాజం నుంచి విసిరి వేయబడింది ఎందుకు ఇంకా పారిపోయిన ఆ వ్యక్తి కోసం వారాడు పడతావు ఈ మనిషి నేను ఇంట్లో ఉన్నంత కాలం మనకు బట్టిన పేరు అవ్వగలదు నాకు మనశ్శాంతి ఉండదు ఏమిటా ఈ పని ఈ పని ఏనాడో చేస్తుంటే నీ తల్లి నీ కళ్ళ ముందే గుండె బగిలి చచ్చేదిరా అమ్మా భార్గవా మంగళసూత్రం కట్టించుకున్న నాకు లేని ద్వేషం నీకెందుకు ఆయన మీద కుమ్మానికి రాసిడి పసుపు కుండెల మీద తాళి నుదుటి కుంకుమ ఇంకా మిగిలి ఉన్నాయంటే కారణం ఆ మహానుభావుడేరా నేను బ్రతుకుండగా నువ్వు ఆయన్నే అనొద్దురా ఇంటర్వ్యూకి వెళ్ళావా వెళ్ళాను ఏమైంది పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్ధాయ సంభవామి యుగే యుగే ఏమిటో ఈ పెద్ద పెద్ద శ్లోకాలు చెప్తున్నావు ఏమిటి దానికి అర్థం పాపం పండినప్పుడల్లా భగవంతుడు అవతరిస్తాడట అలాగే అవినీతి రికమెండేషన్లు పెరిగినప్పుడల్లా మనబోటి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఉష్కాగా ఒక్క ముక్క అర్థం కాలేదు ఏమిటి సరిగ్గా చెప్పు నీ ఆటో తాళాలు ఎక్కడున్నాయి ఎందుకు ఉద్యోగం రాలేదని దేశాన్ని తట్టుకుండా నేను కూడా ఆటో నడుపుతాను భార్గవా ఆ మాట అనొద్దురా ఈ కళతో నువ్వు యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ తీసుకోవడం చూశాను ఈ కళతో నేను గవర్నర్ గారు అభినందించడం చూశాను అటువంటి కళతోనే నువ్వు ఆటో నడపడం వద్దు ఈ దేశంలో మేధావులు నిరాశతో ఏం నిరుత్సాహంతో రక్తపాతం ఇండియన్ హిస్టరీ ఎక్కువ చదివినట్టున్నారా అందుకే రక్తపాతమే గుర్తుకొస్తుంది సీరియస్ గా చెప్తుంటే నీకు నవ్వులాటం ఉందా అదొకటేరా మనకోటి మధ్య తరగతి వాళ్ళకి మిగిలిన ఆస్తి